సిక్స్టీన్ ల్యాక్ క్రోర్స్, కానీ ఫార్మర్స్కి ఇవ్వలేదు. So it is clear cut anti working class, anti farmer. మొన్న ఈ వర్కింగ్ క్లాస్ నాలుగు వ్యతిరేకంగా చట్టాల గురించి మొత్తం చాలా బ్రహ్మాండంగా జర్నలిస్ట్ స్ట్రైక్ జరిగింది. అందరూ చెప్తున్నారు ఎంత పెద్ద స్ట్రైక్ ఎప్పుడు కూడా జరగలేదు. ఇంకా ఏఐటియుసి పాత్ర ఈ సమ్మెలో ఎక్కువ ఉంది. మేము కూడా ఇక్కడ అందరూ కలిసి లెఫ్ట్ పార్టీస్, ఐఎన్టీయూసీ అందరూ కలిసి మేము ఇక్కడ పెద్ద ఊరేగింపు తీసుకోవడం జరిగింది. సో కామెంట్స్ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ప్రతి విషయంలో సపోజ్ మనం వాళ్ళకి ఎక్స్పోజ్ చేయకపోతే పబ్లిక్లో, ఎందుకంటే గోధి మీడియా వాళ్ళ గురించి ప్లస్ పాయింట్స్ రాస్తారు. ఇప్పుడు అమెరికాతో చూడండి, ఇదే మోదీ గారు హౌడీ మోదీ అని ఆయన ప్రొపగండాకి పోయినారు. ఇప్పుడు మన మీద ట్వంటీ ఫైవ్ కాదు, twenty five plus twenty five, fifty percent penalty. So మన కొంతమంది ఏంటంటే అంతా మొత్తం నాలెడ్జ్ లేనందుకు అడుగుతున్నారు, అరే మీరు చైనాకి వాళ్ళు కూడా రష్యా ఆయిల్ తీసుకుంటున్నారు, వాళ్ళ మీద ఎందుకు పెనాల్టీ పెట్టలేదు, మీ మీద ఎందుకు పెనాల్టీ ఉంది? సో ఈరోజే వాళ్ళు ఒక అనలిస్ట్ చెప్పారు, సో ఇండియా ముందుగా only one percent Russian oil తీసుకుంటుంది, ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ అయింది. కానీ చైనా థర్టీన్ నుంచి సిక్స్టీన్, ఈ ఫార్టీ టూ పర్సెంట్ కూడా ఈ అంబానీ అదానీ మొత్తము ఇక్కడ ఇండియన్ కన్సంప్షన్కి కాదు, వేరే విదేశాల్లో వాళ్ళు ఇది చేసి సేల్ చేసి వాళ్ళు లాభం తీసుకుంటున్నారు. సో అందుకొరకు పెనాల్టీ పెట్టడం ఎందుకంటే ఇది వాళ్ళు దృష్టిలో ఈ ఇండియన్ మనీతో రష్యన్ ఎకనామీ గట్టిగా అవుతుంది అని. అది వేరే విషయం, ఎంత గట్టిగా అవుతుంది ఎంత గట్టిగా కావటం లేదు. కామెంట్స్ ఇంకా మనం అంతర్జాతీయ స్థితి చూస్తే మన ప్యాలెస్టైన్ ఈరోజు కూడా మీరు చూడండి, మొత్తం ఇజ్రాయిల్ ఫోర్సెస్ గాజా మీద కబ్జా చేయలేమని ముందుకు వచ్చారు. ఇప్పుడు వరకు sixty seven thousand people died. Sixty seven థౌజండ్లో చాలామంది మహిళలు, చిన్న పిల్లలు. సో ఏ యుద్ధంలో first world war, second world war ఎప్పుడు కూడా ఈ చిల్డ్రన్ పైన అటాక్ ఎప్పుడు కూడా కాలేదు, ఇంకా మహిళల పైన కూడా అటాక్ కాలేదు. ఎంత యాంటీ యాంటీ ఇన్ హ్యూమన్ చేసిన తర్వాత ఇప్పుడు చూస్తే మన వైఖరి ఏంటి? ఇక ఈ present government second biggest supplier of defence to Israel.
ఇది ఆలోచన చేయండి. సెకండ్ డిఫెన్స్ సప్లయర్, అది కూడా మీరు ఎవరికి సప్లై చేస్తున్నారు? ఇస్రాయిల్కి. కానీ ఇదే అరబ్ దేశాల్లో వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నారు. మన వాళ్ళు ninety millions ninety millions Indians is there in Gulf countries, and monthly the annually they are sending forty two million forty two billion remittance, forty two billion remittance, ninety ninety million Indians అక్కడ ఉన్నందుకు కనీసం ఆలోచన చేయాలి. రేపు అక్కడి నుంచి ఏమైనా యాక్షన్ వస్తే మన భారతదేశం స్థితి ఏముంటుంది? కానీ ఆయనకి ఏం ఖాతిర్ చేయడం లేదు. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు నుంచి వచ్చిన తర్వాత కూడా ఈయన దోస్తానా బరాబర్గా ఉంది. సో పబ్లిక్ అవి ఇప్పుడు ప్రతిరోజు మీరు చూడండి, bourgeois countries who are against Israel, deadly against, వాళ్ళు కూడా ఇప్పుడు రికగ్నైజ్ చేస్తున్నారు. నూట నలభై రెండు దేశాలు ఈ ప్యాలెస్టైన్కి రికగ్నైజ్ చేస్తారు. India was the first to recognize P L O. India was the first in nineteen ninety eight to recognize Palestine. కానీ ఇప్పుడు చూస్తే ఇండియా వైఖరి మొత్తం ఉల్టా పుల్టా అయిపోయింది. అందుకొరకు ఈ ఆపరేషన్ సింధూర్ సమయంలో మీరు చూస్తే ఓన్లీ వన్ నేషన్ కూడా ఇండియాకి సపోర్ట్ చేయలేదు. పాకిస్తాన్కి కనీసం మూడు దేశాలు ఉంది, మనకి ఒక దేశం కూడా సపోర్ట్ చేయలేదు. సో మన విదేశాంగ పాలసీ ఎంత ఫెయిల్యూర్ అయింది ఇక్కడ ఆలోచన చేయండి. సో ఇట్లా వాళ్ళు ఎంత దూరంగా పోయినారంటే మన నరేంద్ర మోదీ గారు జీ ట్వంటీ మీటింగ్ తుర్కీలో అయితే ఇండియన్ సెక్యూరిటీ లేదు, మొసద్ అంటే ఇస్రాయల్ సెక్యూరిటీ ఆయనకి చూడడం జరిగింది. ఎంత ఘోరంగా విషయం. అరే India is a big country and మన దగ్గర కూడా సెక్యూరిటీ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ మోదీ గారికి మన సెక్యూరిటీ పైన నమ్మకం లేదు. ఆయన ఇజ్రాయెల్ నుంచి మొసద్ సెక్యూరిటీకి పిలిపించి ఆ ప్రొటెక్షన్లో ఆయన పోయినారు. సో ఈ విషయాలు చూస్తే చాలా ఘోరంగా ఉంది. అట్లనే మన మొత్తము భారతదేశంలో స్థితి చూస్తే ఆర్థికంగా, రాజకీయంగా వెరీ ఇది ఉంది. మన పొలిటికల్ రెజల్యూషన్లో చాలా విషయాలు మనం చెప్పడం జరిగింది. ఇంకా ఏంటంటే నేను జస్ట్ తిరిగి ఒక విషయం మీకు చెప్పాలి, ఎందుకంటే ఈ కాన్ఫరెన్స్ హైదరాబాద్ సబర్బ్లో అవుతుంది. సో జస్ట్ మీరు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ తిరిగి చూస్తే when Andhra Pradesh was not form, Nizam state ఉండేది. ఆ సమయంలో మన Comrade Association was formed in nineteen thirty nine by Comrade Makhdoom Mohiuddin, Comrade Raj Bahadur Goud and Comrade Nasir.
So nineteen thirty నైన్లో so we have played a great role in Andhra Mahasabha. ఇంకా మీకు చెప్తే కొంతమందికి ఆశ్చర్యం రావచ్చు. All Hyderabad Student Union was the most powerful in entire Asia. All Hyderabad Student Union. తర్వాత మేము హైదరాబాద్ స్టూడెంట్ యూనియన్ చేసాము, మా తర్వాత ఎస్ఎఫ్ చేసాము, ఏఐఎస్ఎఫ్ చేసాము లేండి. కానీ All Hyderabad Student Union was so powerful when Jawaharlal Nehru came to Nizam College ground along with Sarojini Naidu. So our All Hyderabad Student Union president, Nizam College president Burgul నరసింహరావుకి భుజాల మీద తీసుకున్నారు, shoulder. Can you imagine that Pandit Jawaharlal Nehru, Sarojini Naidu ఒక లీడర్, లోకల్ లీడర్కి భుజాల పైన తీసుకొని ఎంత సెలబ్రేట్ చేశారు. So this was the movement previously in Hyderabad state or in Telangana. So now every time, now this is the fourth conference, first, second, third also నేను అటెండ్ చేశాను. ప్రతి కాన్ఫరెన్స్లో మన స్టేట్ కార్యదర్శి రిపోర్ట్లో ఆర్గనైజేషన్ ఏం కరెక్షన్ స్టెప్స్ తీసుకోవాలి మరి ఆ విషయం గురించి ఆలోచన చేస్తున్నాము. చాలా స్పీకర్స్ కూడా ఆ విషయంలో మాట్లాడారు. నేను చెప్పేది ఏంటంటే we are masters of taking decision. ఎందుకంటే ఏ కౌన్సిల్ మీటింగ్ లేకుంటే ఏ కాన్ఫరెన్స్ చూస్తే చాలా మంచి డెసిషన్ తీసుకుంటారు, కానీ ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది? I don't think not more than ten percent. Suppose if you really implement these decisions, really parties మొత్తం స్థితిలో చాలా మార్పులు రావచ్చు. ఎందుకంటే right from the basic membership to state level membership. So only thing is we take good suggestions, good తీర్మానం చేసిన తర్వాత మళ్ళీ ఆ తీర్మానం పైన మళ్ళీ మనము తిరిగి ఆలోచన చేయము. So this conference should take responsibility. If you really want to develop the party, there are so many chances. It doesn't mean so. ఎందుకంటే చాలామంది చెప్తారు ఏంటి ఫ్యూచర్ ఏంటి అని. ఫ్యూచర్ ఈరోజు కూడా బ్రైటర్గా ఉంది. Anyhow, the persons who are broadly left already they they say అరే until unless you both join C P I, C P M, left forces, there is no future for the left movement in India. We are trying our level best. Comrade Raja has already said. And you know, Comrade Bardhan, who was very closer to C P M, well, let me tell frankly, even he could not, uh, uh, you see, uh, bring that understanding, that meaningful merger money.
So we are trying our level best, but the other side they are up up to not up to that mark. So until వాళ్ళు కూడా రియలైజ్ చేసి what is the future, మా భవిష్యత్తు ఏంటి, మేమిద్దరం క- కలవకపోతే మళ్ళీ ఇదే దిగజారి మా స్థితి డిక్లైనింగ్గా ఉంటుంది. సో.
Big party, కానీ మన పేపర్ సంగతి చూస్తే చాలా ఘోరంగా ఉంది. Until less ideologically, politically we are strong, we cannot move. Think all those points. ఈ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ మార్పులు చేయాలి. If you are taking a decision, don't take the decision మీరు ఇంప్లిమెంట్ చేయకపోతే. మీ దగ్గర అంత దమ్ ఉంటే ఆ డెసిషన్ తీసుకోండి. డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంప్లిమెంట్ చేయండి. లేకపోతే నెక్స్ట్ మీటింగ్లో work report, review of the past decision, ఎవరు ఎవరు ఏమేం బాధ్యత తీసుకున్నారు, ఎంతవరకు ఫుల్ఫిల్ చేశారు, చేయకపోతే ఆయన మీద యాక్షన్ ఏంటి ఉంటుందా మన దగ్గర? లేదు. అదే revolutionary party, we have to behave and then really there are lot of chances. పార్టీకి డెవలప్ చేయడానికి చాలా అవకాశాలు ఉంది. కానీ మీరు గట్టిగా చర్య తీసుకొని ఈ కాన్ఫరెన్స్ నుంచి మీరు ఒక శపథ్ తీసుకుని పోయి పార్టీకి ఇంకా సెక్రటరీ గారు చెప్పారు మెంబర్షిప్ ఎంత డెవలప్ అయింది. So he has given a target. I can say double the membership కూడా మనం చేయవచ్చు. మన దగ్గర అంతవరకు స్తోమత ఉంది, స్తోమత ఉంది, కానీ మనం గట్టిగా నిర్ణయం చేయలేదు. So comrades, with that I take leave. Thank you very much for your kind.